వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి సమస్త మహిమ కలుగును గాక. బాగున్నారా? దేవుని కృప మీకు తోడై ఉండి ప్రభు మిమ్మల్ని నడిపించాలని ప్రభు సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 36వ కీర్తన 10వ వచనాన్ని చదువుతున్నాను. నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను. దేవునికి మహిమ. అంటే దేవుని ఎరిగిన వారి ఎడల ఆయన కృపను చూపేవాడు. నిజమే కదా, ఆయన కృప చూపు దేవుడు, ఆయన వాత్సల్యపూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ దేవుడు సన్నిధిలో నీవు దేవుని నమ్మినందుకు, ఆయనని తెలుసుకునే భాగ్యము, ఆయనను ఆరాధించే కృపను దేవునికి ఇచ్చాడు అంటే దేవుని మనసారా స్తుతించండి. ఎందుకంటే ఈ లోకంలో ప్రభువుని ఎరగక నశించిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వారి నేత్రాలు మూయబడ్డాయి. వారు సృష్టిని పూజిస్తున్నారు కానీ సృష్టికర్తను వారు మరుస్తున్నారు. కానీ అలాంటి వారికి దేవుడు కృప చూపడు. దేవుని కృప ఎవరు పొందుకుంటారు అంటే ఆయనని తెలుసుకున్నవారు, ఆయనని ఎరిగిన వారు, ఆయనని ఆశ్రయించిన వారిని ఆయన ఏం చేస్తాడంటే కృప చూపిస్తాడంట. నిజంగా ఈ లోకంలో దేవుని బిడ్డలారా, దేవుని కృప నీ జీవితంలో, నీ కుటుంబంలో చాలా అవసరం. ఎందుకంటే కృప ద్వారానే నీవు నడిపించబడతావు. కృప ద్వారానే నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించగలుగుతాడు. కృప లేకపోతే ఏది కూడా అభిషేకాన్ని కోల్పోవచ్చు. అదే రీతిగా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కనికరాన్ని కూడా నువ్వు పొందుకోకపోవచ్చు. కృప ఉంటే నువ్వు నడిపించబడతావు. చూడండి, సౌలుకు కృప దూరమైనది కాబట్టే తన రాజ్యం కోల్పోయాడు, చివరకు అతను మరణించాడు. దావీదుకు కృప దగ్గరైనది, కృప తోడై ఉన్నది కాబట్టి తన తర్వాత తన కుమారుడైన సొలొమోను కూడా ఆ కృప వెంబడించడం మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని ఎరిగి ఉన్నావు కదా, కాబట్టి నీ ప్రతి పనిలో కూడా, ప్రతి విషయంలో కూడా దేవుడు కృప చూపబోతున్నాడు. ఆయన కృప చూపినప్పుడు ఆయన నిన్నేం చేయబోతున్నాడు? నడిపించబోతున్నాడు. కాబట్టి కృప ఆయన చూపించబోతున్నాడు అంటే నీ యొక్క కుటుంబంలో, నీ జీవితంలో ఆయన నూతనమైన కృపతో నింపి నిన్ను నడిపించబోతున్నాడు. కృప తోడై ఉంటే అభిషేకాన్ని నువ్వు అనుభవిస్తావు. కృప తోడుగా ఉంటే ఇదిగో నూతన బలమును పొందుకుంటావు. కృప ఉంటే నువ్వు హెచ్చించబడతావు. కృప ద్వారానే సమస్తము సాధ్యం. కాబట్టి ఆయన నువ్వు ఎరిగి ఉన్నందుకు ఆయన నీకు కృప చూపబోతున్నాడు. ఈ లోకంలో మనుషులు ఎవరిని కూడా అంటే మనుషులు దేవుని బిడ్డలారా నిన్ను కొన్నిసార్లు గుర్తుపట్టకపోవచ్చు, కానీ దేవుని నువ్వు ఎరిగి ఉన్నావు గనుక ఆయన నిన్ను గుర్తించి ఆయన దృష్టిలో నీవు ఉన్నావు గనుక ఆయన నీ ఎడల కృప చూపి నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ మాట నమ్మండి, ప్రభుని అడగండి, అయ్యా నా కుటుంబంలో, నా జీవితంలో, నా స్టడీస్ లో, నా ఆత్మీయతలో, నా పరిచర్యలో, ప్రతి విషయంలో మీ కృప నాకు చూపించండి అని అడగండి. ఆయన కృప చూపి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఈ మాటలు ప్రభు మీ హృదయంలో భద్రపరచునుగాక. స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. అవునయ్యా, నిన్ను నమ్మిన వారిని, నిన్ను ఎరిగిన వారికి నువ్వు కృప చూపే దేవుడు. కృప ద్వారానే ప్రభువా మేము నిలబడగలుగుతాం. కృప ద్వారానే అయ్యా ఇదిగో నాయనా నీకు సమీపముగా ఉండగలుగుతాం. కృప ద్వారా అయ్యా మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తావు. కాబట్టి నాయన నీ కృప మా ఎడల చూపుతూ మమ్ము నడిపించండి. ఎంతమంది బిడ్డలు ఈ రోజు అయ్యా నీ కృప మా పైన ఉంచుతున్నావు, నీకు స్తోత్రం. నిన్ను ఎరిగినందుకు నీ కృపతో మమ్మల్ని బలపరుస్తున్నావు అంటూ అయ్యా నీ నామాన్ని ఘనపరుస్తుండగా నీ కృప నా బిడ్డలకి తోడుగా ఉంచి ప్రతి విషయంలో కృప నాయన బిడ్డలకి తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.